మళ్ళీ ఇక్కడ ఆపండి. ప్రజలను ఉద్దేశించి మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు, ఎంపీ అభ్యర్థి గారు, అలాగే జిల్లా అధ్యక్షురాలు మేడం గారు, సుభద్రమ్మ గారు అందరూ కూడా ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. కొంచెం ముందుకు రావాలా? ఇక్కడ సంత దగ్గర మాట్లాడతారంటే కొంచెం ముందుకు రావాలి.
మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్.
ప్రజలను ఉద్దేశించి మరి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే అభ్యర్థి గారు రేగం మత్స్యలింగం గారు, అలాగే మన ఎంపీ అభ్యర్థి తనుజారాణి గారు, విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరూ కూడా ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. సార్, ఎమ్మెల్యే గారు, మీరు కూడా.
పెన్షన్దారుల చంద్రబాబు నాయుడు తగలాలని చెప్పేసి పెన్షన్దారుల తరఫున నేను కోరుతున్నాను.
టైం అవుతుంది.
ఎన్నో బాధలతోటి పెన్షన్దారులు.
శాసనసభ్యులు ఫాల్గుణ గారికి, అలాగే జిల్లా పరిషత్ ఛైర్పర్సన్ సుభద్రమ్మ గారికి, పాడేరు శాసనసభ్యులు, అలాగే అల్లూరి జిల్లా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారికి, అలాగే పార్లమెంట్ అభ్యర్థిని తనూజరాణి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, మరి ఈ రోజు అరకు నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగాను, అలాగే గుమ్మా తనూజరాణి గారిని ఎంపీ అభ్యర్థిగాను ఈ రోజు అరకు నియోజకవర్గం బరిలో నిలపడం వైఎస్ఆర్ పార్టీ మాకు ఈ పార్టీ అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది. మరి మీ అందరి యొక్క ఆశీర్వాదాల కోసం వచ్చాము. మరి మీరంతా కూడా జగనన్న గారి పరిపాలనలో మీరంతా సుభిక్షంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. మరి సంక్షేమ పథకాలు అనేటటువంటిది ఏ ప్రభుత్వం చేయలేనటువంటి విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ ఇంటి వద్దకే అన్ని సంక్షేమ అందుతున్నాయి. మరి ఆ సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధిని చూసి మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి మీ అందరికీ మేము మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను పార్లమెంటుకి అలాగే అరకు అసెంబ్లీ కూడా వైఎస్ఆర్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుకి మీ యొక్క ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గారు, అరకు ఎమ్మెల్యే గారైన చెట్టి ఫాల్గుణ గారికి నా నమస్కారాలు. అలానే జిల్లా అధ్యక్షులు భాగ్యలక్ష్మి గారికి, జెడ్పీ చైర్పర్సన్ సుభద్రమ్మకు, అలానే అరకు అసెంబ్లీ అభ్యర్థి గారైన రేగం మత్స్యలింగం గారికి నా నమస్కారాలు. పెదబయలు మండలం మా సొంత మండలం. ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈ రోజు నాకు ఈ అవకాశం వచ్చింది అంటే కేవలం అది మా మావయ్య గారైన చెట్టి ఫాల్గుణ గారి హార్డ్ వర్క్ అండ్ అభివృద్ధి వల్లనే ఉంది. నేను డాక్టర్ గా ఉన్న మావయ్య గారి కోడలిని కాబట్టి నాకు ఇంతటి అవకాశం కలిగించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అదే విధంగా మా మావయ్య గారికి ఈ జీవితాంతం రుణపడి ఉంటానని మీ అందరి ముందుగా తెలియజేసుకుంటున్నాను. అయితే జగనన్నకి మన గిరిజన ప్రాంతం అన్నా, మన గిరిజన ప్రజలన్నా చాలా ఇష్టం. ఎందుకు అంటే మన గిరిజన ప్రాంతంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ చూస్తున్నాం, సచివాలయ వ్యవస్థ చూస్తున్నాం. ప్రతి ఒక్క గడపలోని ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఖచ్చితంగా ఒక ఎంప్లాయ్ అయితే సచివాలయానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అదే విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేసిన అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క గడప లబ్ధిదారులే ఉన్నారు. ఇంతటి మంచి చేసిన మన జగనన్నకి అదే విధంగా మనం ఇక్కడ ఏదైనా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే ఇక్కడ నుండి పేషెంట్లు పాడేరు వెళ్ళడం తక్కువ సమయంలో వెళ్తాము. అదే కాకుండా మనం వైజాగ్ వెళ్ళాలి అనేసి అంటే చాలా దూరం ప్రయాణం చేయాలి. ఈ అంటే రూట్ కాజ్ ని తెలుసుకొని పాడేరులో మెడికల్ కాలేజ్ ని స్థాపించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిదని గర్వంగా చెప్పగలుగుతున్నాం. కాబట్టి ఇంత మంచి మన గిరిజన ప్రాంతానికి తీసుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరూ రుణపడి ఉంటాం. ఈ రుణం తీసుకునే అవకాశం, మన అభిమానాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చే అవకాశం మనకి తొందరలోనే రానుంది. ఒక్క 5 రోజులు ఓపిక పట్టి మన అభిమానాన్ని మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారికి రిటర్న్ ఇవ్వాల్సిన అవసరం మనందరికీ ఉంది. మన అభిమానాన్ని ఓటు రూపంలో మేము 13వ తారీఖు ఫ్యాన్ గుర్తు మీద ఒకటి ఎమ్మెల్యే గారైన, ఎమ్మెల్యే అభ్యర్థి గారైన రేగం మత్స్యలింగం గారిని, ఎంపీగా నన్ను మంచి మెజారిటీ, నా తొలి విజయానికి ఇదే మండలం, మన సొంత మండలం నుండి అత్యంత మెజారిటీని మీ అందరూ కలిగిస్తారని కోరుకుంటూ.
ఈరోజు పెదబయలు మండలంలో నాతో పాటు మీ అందరి యొక్క ఆశలు మా మీద ఉండాలని అభ్యర్థించుకోవడానికి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు, అదే విధంగా మన శాసనసభ్యులు శ్రీ శెట్టి పాల్గొన్నారు. అదే విధంగా అభ్యర్థులు రేగం మత్స్యలింగం గారు, అదే విధంగా తనుజరాణి గారు ఈ రోజు మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చారు. అదే విధంగా అత్యధిక మెజారిటీ ఇచ్చారు పెదబయలు మండలం నుంచి కూడా. ఎన్నికల్లో మే 13వ తారీఖు మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మీకు అన్ని రకాలుగా కూడా మేము అండగా మీకు ఉంటామని కూడా ఈ రోజు అందరి ముందు మీకు ఈ రోజు మాట ఇస్తున్నాం. ఒకటే ఆలోచన చేయాలి. గుంపులుగా మరి కూటమి వర్గాలు ఈ రోజు మన ముందుకు వస్తున్నారు. గతం అనేక మార్లు వాళ్ళు పరిపాలించినటువంటి దాఖలాలు మీరు చూశారు. కానీ ఏ రోజైనా మీ కుటుంబాలు బాగుపడాయా? మీ కుటుంబాలు ఆనందంగా ఉన్నాయా? లేదు. ఎక్కడ ఒక బిల్డింగ్ ని చూపించి అభివృద్ధి అని చెప్పినటువంటి గత ప్రభుత్వానికి ఇప్పుడు మన ప్రభుత్వం కార్యక్రమాలు, అభివృద్ధి కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రతి ఇంటికి ఈ రోజు లబ్ధిదారులు ఉన్నారు. ప్రతి ఇంటికి ఈ రోజు సంక్షేమ పథకాలు అన్ని వారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాలంటీర్ నేరుగా మరి ఫస్ట్ తారీఖు వస్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజు చూస్తున్నాం మన ప్రభుత్వంలో. అదే విధంగా సంక్షేమ పథకాలను చేయాలి. మీ పిల్లల యొక్క చదువులు 15,000 రూపాయలు అందిస్తున్నటువంటి అమ్మ పెరిగినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. రైతు భరోసా కూడా జగన్ 2019లో మార్చిన ప్రకారం సాగాలన్నా మీ వద్ద చేయూత, సున్నా వడ్డీ, రాక మీద తాను జగనే కావాలి. బలహీన వర్గానికి సంబంధించినట్టు మనము పేద కుటుంబ చక్కటి ప్రభుత్వంలో మనం ఉన్నామని కూడా మీరు ఆలోచన. మన బతుకులు మారాలంటే, మనం బాగుండాలంటే జగన్ లాంటి వ్యక్తి వస్తేనే మనం బాగు.